నమస్తే, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీహార్లో కొనసాగుతున్న తొలి విడత పోలింగ్, ఓటు హక్కు వినియోగించుకున్న మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల మంది ఓటర్లు. ఏపీలోని సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఏసీబీ సోదాలు, పన్నెండు కార్యాలయాల్లో అక్రమాలు జరిగినట్లు గుర్తింపు. లండన్లో ముగిసిన సీఎం పర్యటన, హైదరాబాద్ బయలుదేరిన చంద్రబాబు దంపతులు. నేటి నుంచి ఎమ్మెల్యే అనర్హతపై విచారణ, తెల్లం వెంకట్రావు సంజయ్ పిటిషన్లు విచారించనున్న స్పీకర్. డీటెయిల్స్ చూస్తే యూసఫ్గూడ డివిజన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ జెండా ఎగరాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి షేక్పేట్లో రోడ్ షో నిర్వహించి మాట్లాడారు. కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించాలని నగర ప్రజలను కోరారు. పదేళ్లుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని బీఆర్ఎస్ పట్టించుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ను గెలిపిస్తే మంత్రి అజారుద్దీన్, నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా సేవకులుగా ఉంటారన్న సీఎం కాంగ్రెస్ను గెలిపిస్తే జూబ్లీహిల్స్ను అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. గత పాలకుల హయాంలో జూబ్లీహిల్స్ ప్రాంతం అభివృద్ధిలో వెనుకబడిపోయిందని అన్నారు. ఎలాగైనా జూబ్లీహిల్స్ను దక్కించుకోవాలనే పరిస్థితుల నేపథ్యంలో తెలంగాణలోని ప్రధాన పార్టీలు ప్రచారం ఉధృతంగా కొనసాగిస్తున్నాయి. బీఆర్ఎస్ నుంచి కేటీఆర్, బీజేపీ నుంచి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ తరఫున నేరుగా సీఎం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగి రోడ్ షోల్లో పాల్గొంటున్నారు. తమ ప్రసంగాలతో నగర ప్రజలపై అన్ని రకాల అస్త్రాలను ప్రయోగించి ఆకర్షిస్తున్నారు. పదకొండవ తేదీన పోలింగ్ ఉండడంతో మరింత విస్తృతంగా ప్రచారం చేపట్టారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్ పరిధిలోని రహమత్ నగర్ గల్లీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కి మద్దతుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ పథకాలు వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. హస్తం గుర్తుపై ఓటు వేసి నవీన్ యాదవ్ను గెలిపించాలని కోరారు.
జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రహమత్ నగర్ డివిజన్లో బీజేపీ తరఫున మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ ప్రచారం చేశారు. పాదయాత్ర నిర్వహించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేశారు. బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి దీపక్ రెడ్డి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని కోరారు.
అన్న అన్న ముందుకెళ్ళి కలవండి, సార్ని కలవండి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వల్లాల నవీన్ యాదవ్ వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డితో కలిసి వరంగల్ పార్లమెంటు సభ్యురాలు doctor Kadiyam Kavya door to door ప్రచారం నిర్వహించారు. ప్రజాపాలన ప్రభుత్వం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి ఇంటికి వివరించిన ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ ప్రజాపాలన ప్రభుత్వంతో సంక్షేమం గడప గడపకు చేరిందన్నారు. ఇదే అభివృద్ధి కొనసాగాలంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలవాలన్నారు. నవీన్ యాదవ్ విద్యావంతుడు, స్థానికుడు, నిత్యం ప్రజల్లో ఉంటాడు. జూబ్లీహిల్స్ అభివృద్ధి కట్టుబడి ఉన్న యువ నాయకుడని, అతడిని గెలిపించడం జూబ్లీహిల్స్ భవిష్యత్తు పురోగతికి అవసరమని వరంగల్ ఎంపీ పిలుపునిచ్చారు. మహిళలతో, వృద్ధులతో ఆప్యాయంగా మాట్లాడిన ఎంపీ డాక్టర్ కావ్య ప్రజలను కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టెక్స్టైల్స్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి తొమ్మిది కంపెనీలు ఆసక్తి చూపుతున్నట్లు రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఈ నెల పద్నాలుగు పదిహేనవ తేదీలో రాష్ట్రంలో జరిగే పార్ట్నర్షిప్ సమ్మిట్లో రాష్ట్ర ప్రభుత్వంతో ఈ కంపెనీల ప్రతినిధులు ఎంఓయూలు కుదుర్చుకోనున్నట్లు తెలిపారు. అమరావతిలోని వెలగపూడి రాష్ట్ర సచివాలయంలోని తన ఛాంబర్లో తొమ్మిది కంపెనీల ప్రతినిధులతో మంత్రి సవిత సమావేశం నిర్వహించారు. వారిలో ఐదుగురు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశంలో పాల్గొన్నారు. Mattress manufacturing, apparel production, garments తయారీ, పాలిస్టర్ వెండింగ్ యూనిట్ల ఏర్పాటుకు ఆ కంపెనీ ప్రతినిధులు ఆసక్తి చూపారన్నారు. ఈ నెల పద్నాలుగు పదిహేనవ తేదీలో విశాఖలో జరిగే పార్ట్నర్షిప్ సమ్మిట్లో పాల్గొని టెక్స్టైల్స్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోవడానికి ఆయా కంపెనీ ప్రతినిధులు సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. తమ కంపెనీలను రాయలసీమలో ఏర్పాటు చేయడానికి వారు ముందుకొచ్చారన్నారు. ఏ ఏ ప్రాంతాల్లో పరిశ్రమలు ఏర్పాటు చేయబోయేది పార్ట్నర్షిప్ సమ్మిట్లో ఖరారు కానుందని మంత్రి సవిత తెలిపారు. కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని రాజమండ్రిలోని శివాలయాల్లో జ్వాలా తోరణం ఉత్సవం వైభవంగా నిర్వహించారు. శ్రీ ఉమా మార్కండేయ స్వామి ఆలయంలో జ్వాలా తోరణం తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆలయ అర్చకులు జ్వాలను వెలిగించాక స్వామివారి పల్లకిని మూడుసార్లు ఊరేగించారు. గోదావరి గట్టుపై ట్రాఫిక్ రద్దీ నియంత్రణ కోసం పోలీసులు ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు.
పరకామణి అవకతవకలపై విచారణ ప్రారంభించామని సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ తెలిపారు. తిరుపతిలో ఆయన మాట్లాడుతూ ఇరవై మంది అధికారులతో కూడిన సిఐడి బృందం తిరుపతికి చేరుకున్నామని తెలిపారు. పరకామణిలో జరిగిన అవినీతిపై అప్పటి అధికారులు, బోర్డు సభ్యులు, పోలీసు శాఖ అధికారులు, ఇతర సిబ్బందిని విచారిస్తామన్నారు. ఐదు టీములుగా ఈ పరకామణి కేసును దర్యాప్తు చేపడతామన్నారు. పరకామణి ఆఫీసర్స్, పరకామణిలో అధికారుల బాధ్యత, జీఆర్ వ్యవస్థ బాధ్యత వంటి అనేక అంశాలపై విచారణ చేపడతామన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి రవికుమార్ జీఆర్ మఠంలో గుమస్తాగా ఉన్నారు. అప్పటి నుంచి ఆయన వ్యవహారాలపై విచారణ జరుగుతుందన్నారు. ఆదాయం, ఆదాయానికి మించిన ఆస్తులు, బ్యాంకు ట్రాన్సాక్షన్, సీసీ కెమెరాలు, ఇతర అంశాలపై దర్యాప్తు చేస్తామన్నారు. డిసెంబర్ రెండవ తేదీలోపు దర్యాప్తు పూర్తి చేసి సంబంధించిన నివేదికను హైకోర్టులో సమర్పిస్తామని చెప్పారు. రవికుమార్ హైదరాబాద్లో ఉన్నాడని తెలిసింది. ఆయనను గుర్తించే ప్రయత్నం చేస్తున్నామని స్పష్టం చేశారు.
High good evening good evening everybody. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేసినామంటే, సిఐడి తరఫున హైకోర్టు ఆర్డర్స్ ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు ఒక ఇరవై మంది మందితో కలిసి ఎంక్వైరీ మొదలు పెట్టడం జరిగింది. హైకోర్టు ఆర్డర్స్ ప్రకారంగా ఈ పరకామణిలో జరిగిన స్కామ్ గురించి, తర్వాత దానికి కనెక్టెడ్ ఇష్యూస్ అండ్ దానికి సంబంధించిన వ్యక్తులు అందరి మీద కూడా దాంట్లో భాగంగా టీటీడీ బోర్డు, తర్వాత అప్పుడు ఉన్న టీటీడీ బోర్డు మెంబర్స్, తర్వాత పోలీస్ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్, వీళ్ళ రోల్ అన్నీ కూడా దాని గురించి డీటెయిల్గా దర్యాప్తు చేసి డిసెంబర్ సెకండ్ లోపల రిపోర్ట్ ఇవ్వమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఫాలో చేస్తూ ఈరోజు ఇక్కడ దాదాపు ఇరవై మంది ఇక్కడ వచ్చినాము. వచ్చేసి ఎంక్వైరీ అంతా కూడా మొదలుపెట్టినాము. దాదాపు ఒక ఫైవ్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత టీటీడీ ఎస్టేట్లో జరిగిన వ్యవహారాల గురించి, రిజిస్ట్రార్ ఆఫీస్లో డాక్యుమెంట్స్ ఏదైతే గిఫ్ట్ డీడ్ రూపంలో రిజిస్టర్ చేయడం జరిగిందో అవి, తర్వాత సీసీటీవీ ఫుటేజెస్, పరకామణిలో అప్పుడు ఉన్న ఆఫీసర్స్ వాళ్ళ రోల్ అండ్ మన పీఠం నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్స్ ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్లకు పేమెంట్, తర్వాత వాళ్ళు ఏ విధంగా ఇంతకు ముందు, ఎందుకంటే ఎయిటీ ఫైవ్లోనే ఈయన రవిది ఎంప్లాయ్మెంట్ ఇక్కడ జరిగింది. Good evening good evening everybody. ఈరోజు
కూడా బస్సులు రాకపోవడంపై ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. తాడేపల్లిగూడెం ఊళ్ళోకి బస్సు వచ్చి ఆరు సంవత్సరాలు అయ్యిందన్నారు. బయట ఊర్లో చదువుకునే వాళ్ళు, ఉద్యోగాలు చేసుకునే ఆడపిల్లలు ఊర్లోకి రావాలంటే రాత్రిపూట బస్సులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాత్రిపూట వచ్చే ఆడబిడ్డలకు ఏమైనా అయితే తర్వాత మనం వెళ్లి నివాళులు అర్పించినా ఉపయోగం లేదన్నారు. అరవై మూడు వేల ఓట్ల భారీ మెజారిటీతో నన్ను గెలిపించారని, పదవిలోకి వచ్చి పదిహేను నెలలైనా ఏం చేస్తున్నానని అడిగితే ఏం చెప్పలేని స్థితిలో ఉన్నామన్నారు. తాడేపల్లిగూడెం రోడ్డు వేసేలా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబుకు చెప్పాలని మంత్రి నాదెండ్ల మనోహర్కు ఎమ్మెల్యే బొలిశెట్టి విజ్ఞప్తి చేశారు.
బస్సు మా ఊర్లోకి బస్సు వస్తుంది సార్. ఆరు సంవత్సరాలు అయింది సార్ మా ఊరు బస్సు వచ్చి. మీరు చూశారు, ఆడపిల్లలంతా టాక్సీ సెంటర్లో దిగుతారు సార్. వాళ్ళు దిగి తెల్లవారుజామున తీసుకొచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైనా జరిగితే ఆడపిల్లలకి తర్వాత వెళ్ళి మన నివాళులు అర్పించితే ఉపయోగం లేదు సార్. అది జరగకుండా చూస్తారనే మనకు ఓట్లు వేశారు సార్. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో అరవై మూడు వేల ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలో నాకు అర్థం అవుతలేదు సార్. పదిహేను నెలలు కాలం అయింది, ఏం పని చేస్తారు మీరంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు సార్. వాళ్ళు ఇచ్చారు సార్, వాళ్ళు కూడా సబ్సిడీ అన్ని డబ్బులు ఇచ్చారు, అన్ని పథకాలు ఇచ్చారు, పనికిమాలిన పథకాలన్నీ ఇచ్చారు, ప్రజలు సోమరిపోతులుగా తయారు చేశారు. ఈరోజు ప్రజలు కష్టాల్లో ఉన్నారో ప్రజలు కష్టపెడుతున్నారో కూడా అర్థమైన పరిస్థితిలో ప్రభుత్వం ఉంది. ఇవాళ ఒక మెసేజ్ పెడితే ఏం చెప్తారో తెలుసండి, మీరు ఎందుకు ఇవ్వలేదు ఇంకా పదిహేను వందలు ఒంటరి మైలు వాళ్ళు అడిగవలసింది, మీరు పోలవరం ప్రాజెక్ట్ కట్టారా, లేకపోతే మీరు రోడ్లు వేసారా, మీరు ఇండస్ట్రీస్ తెచ్చారా, లేకపోతే టూరిజం డెవలప్ చేశారా అనేది ఎవడో పెట్టాడు సార్. మన రాంగ్ రోడ్లో పెట్టించడానికి మీరు ఆ పథకం ఎందుకు ఇవ్వలేదు, ఈ పథకం ఎందుకు ఇవ్వలేదు అని అడిగి మన రాంగ్ ట్రాక్ పెడుతున్నారు సార్. ముఖ్యమంత్రి గారు చెప్పి కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మా కాన్స్టిట్యున్సీలోనే ఎంతో కొంత డబ్బులు ఇప్పిస్తే ఆ రోడ్డు వేస్తే మన నిజంగా కూడా జనం అందరూ కూడా సంతోషిస్తారు. ఎందుకంటే ఏడు సంవత్సరాలు అయింది సార్ రోడ్డు వేసి. నేను కలెక్టర్ గారికి వంద సార్లు చెప్పాను సార్, ఆవిడ కూడా చూశారు పాపం, ఏం చేయలేని పరిస్థితి. కాబట్టి అందరూ కూడా ప్రజల కో ప్రజల మాటని మీకు వినిపించాలి సార్. ఇది ఎక్కడి నుంచి అయినా సరే మీడియా ద్వారా అయినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలని నా కోరిక తప్ప ఇది ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు సార్. మనల్ని మనం సద్విమర్శగా భావించాలి. ఇది తెలిసింది తెలి మనం మాట్లాడకపోతే రేపు పొద్దున్న వీళ్ళు ఇక్కడికి వచ్చి మనం ఒకళ్ళొకరు పొడుకుంటే పొగుడుకుంటే వెళ్ళిపోతే ఈ వీళ్ళు కూడా ఇంతేనా అనే పరిస్థితి మనం రాకూడదని నా ఆవేదన. కానీ ఇక్కడెక్కడా కూడా ఎవరిని విమర్శించడం కాదు, మనం చేయవలసిన అవసరం ఉందో చేస్తామనే చేస్తామనే మనకి ఓట్లు వేశారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని ఎదురుమొండి దీవుల వాసుల చిరకాల కల ఏటిమొగ ఎదురుమొండి హై లెవెల్ వంతెన నిర్మాణాన్ని సాకారం చేసేందుకు కృషి చేస్తామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈ వంతెన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో పాటు సాస్కీ పథకం నుంచి నిధులు సమకూరుస్తామన్నారు. అవనిగడ్డ నియోజకవర్గం పరిధిలో అవుట్ ఫాల్ స్లూయిస్ల పునరుద్ధరణకు తక్షణం చర్యలు చేపట్టనున్నట్లు చెప్పారు. ఇక మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టం అంచనాలు, నియోజకవర్గ అభివృద్ధి తదితర అంశాలపై మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు, శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, వివిధ శాఖల ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్, ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అవనిగడ్డ ప్రాంతంలో ఉన్న అవుట్ ఫాల్ స్లూయిజ్ల సమస్యకు పరిష్కారం చూపుతామని చెప్పారు. అటవీ శాఖ అనుమతుల కోసం నిలిచిపోయిన అభివృద్ధికి పనులకు ముందుకు తీసుకెళ్లేలా ఆ అంశంపైన సమావేశంలో సంబంధిత శాఖ అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.